అంటే ఇది గ్రోత్ ని పెంచే విధంగా ఉందా, తగ్గించే విధంగా, సింపుల్ గా సామాన్యులకు అర్థమయ్యే విధంగా? అంటే ఈ నంబర్స్ లేకపోతే ఆ టర్మినాలజీ చాలా మంది సామాన్యులకు అర్థం కాకపోవచ్చు, ప్రేక్షకులు చూస్తున్న వాళ్ళకు అర్థమయ్యే విధంగా మనం ఒక పాజిటివ్ ధోరణినే ఈ బడ్జెట్ ఇస్తోందా? ఎందుకంటే భారతదేశపు అభివృద్ధిలో పాజిటివ్ ధోరణిని ఇచ్చే విధంగానే బడ్జెట్ ఉందా లేదా?
ఈ గ్రోత్ అంటే గ్రోత్ అంటే ఇక్కడ లాట్ ఆఫ్ సెక్టార్స్ మీద ఫోకస్ ఉంది కాబట్టి నేను అనుకోవటం ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పిందిగా six point eight percent growth next year ఉంటుంది, దానికి తగ్గట్టుగానే ఉందండి. There is no doubt about it.
Okay
కాకపోతే అంతకంటే ఎక్కువ వస్తుందా, అంతకంటే తక్కువ వస్తుందా? అంతకంటే ఎక్కువ వచ్చే టెయిల్ విండ్ ఏంటంటే మనకి లాస్ట్ టైము ఉక్రెయిన్ వార్ వచ్చినప్పుడు డిస్కౌంట్లో ఆయిల్ మనకి రష్యా నుంచి వచ్చింది, ఆ టెయిల్ విండ్. అదేవిధంగా కొన్ని న్యాచురల్గా సపోర్ట్ చేసే ఇష్యూస్ కనుక ఉంటే ఇదిగో బాగుండొచ్చు. So therefore six point eight ఇవాళ ఇవాళ ఇచ్చిన బడ్జెట్లో సిక్స్ పాయింట్ ఎయిట్ రావటం అనేది కష్టం అని నేను అనుకోను, దానికి సపోర్ట్గానే ఉందండి. ఎకనామిక్ గ్రోత్ కంటిన్యూ అయ్యేట్టుగానే ఉంది.
okay
కాబట్టి సెవెన్ వస్తుందా, సెవెన్ పాయింట్ టూ వస్తుందా, సెవెన్ మించి వస్తుందా అంటే it all depends on the implementation. For example eleven lakh crores last time మనం క్యాపిటల్ బడ్జెట్ అనుకున్నాం, దానిలో ఒక నాలుగైదు నెలలు ఎలక్షన్స్ రావడం వల్ల కొంచెం డిలే అయిందని చెప్పారు మంత్రి గారు. మరి ఎంతవరకు చేస్తారో చూడాలి. Next time eleven point one one lakh crores మళ్ళీ బడ్జెట్లో పెట్టారు. అది కనుక క్యాపెక్స్ బడ్జెట్ జాగ్రత్తగా కనుక స్పెండ్ చేస్తే, కాకపోతే బేసిక్ ఛాలెంజ్ ఏంటంటే బ్యాంకింగ్ రంగంలో క్రెడిట్ గ్రోత్, డిపాజిట్ గ్రోత్ తగ్గుతోందండి. అంటే ఏమిటంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ నుంచి ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చేసే క్యాపెక్స్ అంత తగినంతగా లేదు. ఎందుకు లేదంటే ఇది అంటే నా ఉద్దేశం ఎందుకు లేదంటే ఇదివరకు ఐబీసీ ఐబీసీ వచ్చింది, అగ్రెసివ్గా రికవరీ మెకానిజం అవుతుంది, ఇండస్ట్రీ కూడా ఒక విధంగా రిస్క్ తీసుకునే ఎబిలిటీ తగ్గిందా, రిస్క్ అవర్షన్గా ఉన్నారా, అందుకని అంత ఇన్వెస్ట్ చేయట్లేదా అనేది ఒక ఒక డౌట్ నాకు. అందుకే సో ఆ యాంగిల్లో మరి చర్యలు ఉన్నాయా అంటే ఈ చాలా సెక్టార్ సెక్టరైజింగ్గా ఈ బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి ఈ industry can focus on the sectors which government is asking them to focus or reorient themselves, ship breaking కానివ్వండి, డిఫరెంట్ సెక్టార్స్ కొత్తగా సెక్టర్లుగా మనం డిస్కస్ చేయొచ్చు.
okay
ఎంఎస్ఎంఈస్ కనుక అడ్వాంటేజ్ తీసుకుని వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్లో కనుక అడ్వాంటేజ్ తీసుకుని పుష్ చేయగలిగితే మరి మనం ఆ గ్రోత్ అచీవ్ చేయొచ్చు.
okay okay sir, thank you very much.